హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to political radio channel. ఈ వీడియోలో మేము ఏం చెప్పబోతున్నాము అంటే, A P police constable mains examination జరిగిన నేపథ్యంలో కర్నూలు జిల్లా ఎక్స్పెక్టెడ్ cut off సివిల్కి సంబంధించి ఈ వీడియోలో మాట్లాడదాం అనుకుంటున్నామండి. అయితే ఈ cut off చెప్పబోయే ముందు ఈ కర్నూలు జిల్లాకు సంబంధించిన కొన్ని స్టాటిస్టిక్స్ మనం మాట్లాడుకుంటే, ఈ కర్నూలు జిల్లాలో మెయిన్స్కి క్వాలిఫై అయిన మెంబర్స్ ఎంతమంది ఉన్నారు అంటే నాలుగు వేల మూడు వందల ముప్పై నాలుగు మంది ఉన్నారు. అందులో మేల్ నాలుగు వేల ఎనిమిది మంది, అలాగే ఫీమేల్ మూడు వందల ఇరవై ఆరు మంది ఉన్నారు. సో ఇది నంబరు. సో నెంబర్ ఆఫ్ పోస్టులు ఎన్ని ఉన్నాయా అంటే కర్నూలు జిల్లాలో రెండు వందల ఎనభై ఐదు పోస్టులు ఉన్నాయి. అందులో మేల్కి వన్ నైంటీ పోస్టులు ఉన్నాయి, ఫీమేల్కి నైంటీ ఫైవ్ ఉన్నాయి. అయితే ఈ పోస్టుల్లో కొన్ని హోమ్ గార్డులకు తీయాలి కాబట్టి నలభై రెండు నుంచి నలభై మూడు పోస్టులు హోమ్ గార్డులకు తీయాలి. సో ఈ నేపథ్యంలో మేల్కి వన్ సిక్స్టీ టూ పోస్టులు ఉన్నాయి, ఫీమేల్కి ఎనభై ఒక్క పోస్టులు ఉన్నాయి. అయితే ఇది టోటల్ పిక్చరు అంటే కర్నూలు జిల్లాకు సంబంధించి. అయితే మనం ఈ రెండు వేల పదహారు రెండు వేల పద్దెనిమిది కటాఫ్ కనుక మనం గమనించినట్లయితే ఒక ఆశ్చర్యకరమైన విషయం మాకు వెలుగులోకి వచ్చిందండి. ఆ ఆశ్చర్యకరమైన విషయం ఏంటిదయ్యా అంటే, మేల్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కటాఫ్లు రెండు వేల పదహారుతో పోల్చుకుంటే రెండు వేల పద్దెనిమిదికి కటాఫ్లు తగ్గినాయి. అలాగే ఫీమేల్ చూసుకుంటే కటాఫ్లు రెండు వేల పదహారుతో పోల్చుకుంటే రెండు వేల పద్దెనిమిది సివిల్ కానిస్టేబుల్కి పెరిగినాయి. ఆశ్చర్యంగా ఉందన్నమాట. మీకు ఎగ్జాంపుల్స్ స్టాటిస్టిక్స్తో చెప్తాను చూడండి. మేల్కి సంబంధించి రెండు వేల పదహారులో ఓపెన్లో సివిల్ కానిస్టేబుల్ ఓపెన్లో నూట ముప్పై మూడు ఉంటే రెండు వేల పద్దెనిమిదికి వచ్చేలేక నూట ఇరవై ఆరుకు తగ్గిపోయింది, పడిపోయింది cut off. అలాగే బి ఈడబ్ల్యూఎస్కి నూట ముప్పై ఉంటే ఇక్కడ నూట ఇరవై నాలుగు ఉన్నాయి. అలాగే బీసీఏకి నూట ఇరవై తొమ్మిది ఉంటే నూట ఇరవై నాలుగు ఉన్నాయి. అలాగే బీసీబీకి నూట ముప్పై ఉంటే నూట ఇరవై నాలుగు ఉంది. బీసీసీకి తొంభై ఒకటి ఉంటే ఇక్కడ రెండు వేల పద్దెనిమిదికి కట్ ఆఫ్ పెరిగింది, తొంభై మూడు వచ్చింది. అలాగే బీసీడీకి నూట ఇరవై తొమ్మిది ఉంటే కట్ ఆఫ్ నూట ఇరవై మూడు తగ్గింది. బీసీఈకి అక్కడ కొంచెం కట్ ఆఫ్ ఎక్కువ ఉందండి, నూట ముప్పై ఒకటి ఉంటే రెండు వేల పద్దెనిమిదికి నూట ఇరవై మూడుకి వచ్చింది. అలాగే ఎస్సీకి సంబంధించి రెండు వేల పదహారు కట్ ఆఫ్ నూట ఇరవై నాలుగు ఉంటే నూట పదిహేను తగ్గిపోయింది. అలాగే ఎస్టీకి తీసుకుంటే సేమ్ ఉందండి. నూట పద్నాలుగు రెండు వేల పదహారులో ఉంటే రెండు వేల పద్దెనిమిదిలో కూడా నూట పద్నాలుగే ఉంది. అయితే ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఫీమేల్ cut off పెరిగింది. చూడండి ఒకసారి. ఓసీకి నైంటీ సిక్స్ ఉంది రెండు వేల పదహారులో, రెండు వేల పద్దెనిమిదిలో వన్ నాట్ వన్ ఉంది. అలాగే బీసీఏకి నైంటీ టూ ఉంది. బీసీఏకి నైంటీ టూ ఉంటే రెండు వేల పద్దెనిమిదిలో వన్ నాట్ త్రీ అయింది. బీసీబీ ఎనభై తొమ్మిది ఉంటే హండ్రెడ్ అయింది. బీసీడీ ఎనభై తొమ్మిది ఉంటే వన్ నాట్ టూ అయింది. బీసీఈ ఎనభై మూడు ఉంటే తొంభై ఐదు అయింది. ఎస్సీ ఎనభై ఎనిమిది ఉంటే తొంభై ఎనిమిది అయింది. ఎస్టీ ఎనభై ఉంటే తొంభై ఆరు అయింది. సో మేల్ cut off కంటే ఫీమేల్ cut off రెండు వేల పదహారుతో పోల్చుకుంటే పద్దెనిమిది పెరిగింది, నో డౌట్ అందులో. ఈ నేపథ్యంలో ఇదంతా స్టడీ చేసి మేము Kurnool district expected cut off చెప్తున్నామండి. చూడండి, ఓసీకి male one twenty eight marks వస్తే సేఫ్, ఫీమేల్కి నైంటీ సిక్స్ మార్క్స్ వస్తే సేఫ్. అలాగే బీసీఏకి one twenty three, female ninety two marks, B C B one ninety two marks, female ninety three marks. అలాగే బీసీసీకి కొంచెం cut off ఎక్కువ ఉంది, నైంటీ త్రీ మార్క్స్, ఫీమేల్కి ninety marks. B C D one twenty three marks, అలాగే ఫీమేల్కి ninety five marks. B C E one twenty marks male, ఫీమేల్కి eighty eight marks. ఎస్సీకి one eighteen safe score అండి, ఫీమేల్కి నైంటీ టూ మార్క్స్ వస్తే సేఫ్. ఎస్టీకి వన్ లెవెన్ మార్క్స్, ఫీమేల్కి eighty four marks. So E W S కొంచెం cut off ఎక్కువ చూపిస్తున్నారండి, కానీ నేనైతే నమ్మట్లేదు. ఈడబ్ల్యూఎస్కి నైంటీ టు హండ్రెడ్ వస్తే చాలు మేల్కి, ఫీమేల్కి నైంటీ మార్క్స్ వస్తే చాలు. అలాగే ఎక్స్ సర్వీస్ మ్యాన్కి male ninety five marks, next home guards qualify అయితే చాలండి. ఇది కర్నూలు జిల్లా ఎక్స్పెక్టెడ్ cut off civil కానిస్టేబుల్కి సంబంధించిందండి. Thank you అండి, thank you very much.